మొరపెట్టుటకు అయ్యా నిన్ను వేడుకొనడానికి ఇది మాకు ఒక చక్కని సదవకాశం అని అయ్యా మాకు తెలియజేస్తున్నందుకు వందనాలు. ఇదిగో ఈ యొక్క స్థలమును ఇదిగో మీరు పరిశుద్ధపరిచారు. అయ్యా ఈ యొక్క స్థలమునకు అయ్యా మాకంటే ముందుగా మీరు వచ్చారని నమ్ముతూ ఉన్నాను. ఇదిగో నా ప్రభువా, ఇక్కడికి కూడుకోవాలని ఆశపడుతున్నా ప్రతి ఆశపడిన ప్రాణమును మీరు తృప్తిపరచండి. ఇదిగో ఈ యొక్క స్థలం ఎందుకు మీరు తీసుకుని రండి. ఇదిగో వాతావరణాన్ని చూస్తూ, ఇదిగో నా ప్రభువా అయ్యా ఈ యొక్క వర్షమును చూస్తూ భయపడి అయ్యా ఆగిపోక ప్రతి ఒక్క బిడ్డ అయ్యా ఈ యొక్క స్థలమునకు వచ్చినట్లుగా అయ్యా నీ యొక్క కార్యములు జరిగించండి. దూర ప్రాంతం నుంచి వచ్చిన అయ్యా దైవ సేవకులను అయ్యా ఈ యొక్క దినమును కూడా అయ్యా మీరు
నీ వంటి వారు ఎవరయ్యా, నిన్నే నమ్ముకున్నాను, నీ వంటి వారు లేరయ్యా. అద్భుతం చేయుమయ్యా నా జీవితంలో, నిన్నే నే నమ్మి ఉన్నానేసయ్యా. అద్భుతం చేయుమయ్యా మా జీవితంలో, నిన్నే నే నమ్మి ఉన్నానేసయ్యా, నిన్నే నే నమ్మి ఉన్నాను, నీ వంటి వారు ఎవరయ్యా. నీవే ఏదైనా చెయ్యాలంటూ నీ కార్యాలకు ఎదురు చూస్తున్నాను, నీవే ఏదైనా చెయ్యాలంటూ నీ కార్యాలకు ఎదురు చూస్తున్నాను. తప్పక చేస్తావని నిన్ను నమ్మి, తప్పక చేస్తావని నిన్ను నమ్మి, నీ కరముపై దృష్టి ఉంచినానయ్యా, నీ కరముపై దృష్టి ఉంచినానయ్యా. అద్భుతం చేయుమయ్యా నా జీవితంలో, నిన్నే నే నమ్మి ఉన్నానేసయ్యా.
చప్పట్లు కొడదాం. యేసు ప్రేమ నిన్ను ఎలాంటి బాధల్లో, శ్రమల్లో, కష్టాల్లో ఉన్నా విడిపించగలుగుతుంది. యేసయ్య ప్రేమ నిన్ను ఎలాంటి పరిస్థితిలో ఉన్నా క్షమించమని అడిగితే క్షమించగలుగుతుంది బిడ్డ. క్రీస్తునామం ఎంత మధురం, క్రీస్తునామం మనకు శరణం. యేసునామం ఎంత మధురం, క్రీస్తునామం మనకు శరణం. లా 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 లా.
హల్లెలూయా, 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 లా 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 లా. హల్లెలూయా, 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 లా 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 లా. హల్లెలూయా, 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 హల్లెలూయా.